దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యక్తిగత వ్యాఖ్యలు చేసినందుకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు పంపించడం జరిగింది. మరి ఎందుకు అసలు ఈ నోటీసుని ఎలా చూడవచ్చు, దీని గురించి ఏం మాట్లాడతారు?
అంటే ఇక్కడ ఒక అంశం అమ్మ, ఇవాళ కొత్త ఏం కాదు ఆయన అలా మాట్లాడటం, ఎప్పటి నుంచో అలా మాట్లాడుతూనే ఉన్నారు. నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా కూడా నడిబజార్లో కాల్చేయాలి రకరకాలుగా మాట్లాడాడు. మరి ఆయన వయసు గురించి మాట్లాడుతున్నాడు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు, అలాగే దుష్ట చతుష్టయం అంటున్నాడు, చంద్రముఖి అంటున్నాడు, రకరకాలుగా ఆయన మీద గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఇప్పుడు ఎన్నికల సంఘం చర్యల వరకు మాత్రమే తీసుకుంటుంది తప్ప, అంటే నోటీసుల వరకు ఇస్తుందే తప్ప తగు చర్యలు తీసుకోవట్లేదు. అది అట్లా ఏదన్నా నలుగురు ఐదుగురు ఇలా వ్యక్తిగత దోషం చేసిన వాళ్ళ మీద కనుక చర్యలు తీసుకుంటే అప్పుడు వీళ్ళు కూడా నోరులు అదుపులో పెట్టుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పటికి కూడా ఇంకా వ్యవస్థలు ఆయన అదుపాజ్ఞలో ఉన్నాయని చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇంత జరిగినా కూడా ప్రధానమంత్రి సభలోనే వాళ్ళు చేయాల్సిన అరాచకం అంతా చేసి పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కొంతమంది మీద చర్యలు తీసుకున్నారే తప్ప దానికి కారకుడైనటువంటి డీజీపీ గారి మీద ఇంతవరకు చర్యలు కూడా తీసుకోలేదు. మరి సిఎస్ గారు ఎన్నికల నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత సిఎస్ గారే కదా చేయాల్సింది, మరి దాని గురించి కూడా ఏం పట్టించుకోవట్లేదు. మరి ఇంకా వాళ్ళు కూడా ఇప్పుడు వేసినటువంటి కొంతమంది అధికారులను చూసుకున్నా కూడా అందుట్లో చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది, ఇంకా జగన్ గారి మార్కు కనపడతానే ఉంది అక్కడ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా మాట్లాడటం కొత్త కాదు, అలా మాట్లాడితేనే నా కల్లి అభిమానులు ఉంటారని చెప్పి ఆయన బాధి భావిస్తూ ఉన్నాడు. వాళ్ళ కార్యకర్తల్ని ఇంకా రెచ్చగొట్టే కార్యక్రమంలో ఉన్నారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒకటి ఆలోచించండి, ఇదిగో మీ గ్రామానికి కావచ్చు, లేకపోతే మీ నియోజకవర్గానికి కావచ్చు, ఈ పట్టణానికి కావచ్చు, నేను ఒక పరిశ్రమ తీసుకొచ్చాను, లేకపోతే ఒక నీటిపారుదల ప్రాజెక్టును పూర్తి చేశాను, ఏదో భవనాలు కట్టాను, లేదా ఈ రహదారులు నిర్మించాను, ఇక్కడ బస్ స్టాండ్ కట్టాను అని చెప్పుకోవడానికి ఏమీ లేవు కదా. ఆయన ఏమంటున్నాడు, నేను బటన్ నొక్కాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, మిమ్మల్ని నమ్ముకున్నాను,
ఓకే,
పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతున్న యుద్ధం, నేను పేదవాడిని మాట్లాడుతున్నాడు. ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడ కూడా నేను చేసిన పని చూసి నాకు మళ్ళీ ఓట్లేయండి అని చెప్పని అడగట్లా. కాబట్టి చెప్పుకోవడానికి ఏమి లేవు,
అంటే ఏమీ అభివృద్ధి తీసుకురాలేదంటారా?
అభివృద్ధి లేదు కదా, ఏమీ లేదని కదా, అభివృద్ధి అనేది లేదు కదా. అభివృద్ధి ఉంటే నీకు పత పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏమో ఎందుకు వస్తుంది? అభివృద్ధి ఉంటే ఆదాయం వచ్చింది కదా, ఆదాయం వస్తే అప్పులు తగ్గుతాయి కదా. ఆదాయం పెంచాలి, సంక్షేమాన్ని ఇవ్వాలి. సంక్షేమం ఇవ్వద్దని ఎవరూ చెప్పట్లేదు, కాకపోతే పోటీ పడుతున్నారు అధికారం కోసం, అన్ని పార్టీల వాళ్ళు పోటీ పడుతున్నారు సంక్షేమం గురించి.
అవును.
కానీ సంపద ఏంటి?
అప్పులు చేసిన తర్వాత ఎవరి ఎవరైనా ఇస్తారు. సంపద అనేది సృష్టించాలి కదా.
హ్మ్.
సంపద సృష్టించకుండా ఈ విధంగా చేస్తూ వ్యక్తి వ్యక్తిగత దోషంలు చాలా దారుణంగా వచ్చిన తర్వాత, మరీ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాతే ఆంధ్ర రాష్ట్రంలో విశృంఖంగా ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. శాసనసభలో మాట్లాడుతున్నారు, భువనేశ్వర్ గారి గురించి మాట్లాడారు, మహిళల గురించి మాట్లాడారు, మహిళా తల్లులు మాట్లాడుతున్నారు, వాళ్ళ నాయకురాలు కూడా. మరి వాళ్ళ హోమ్ మినిస్టర్గా ఇద్దరు ఇప్పుడు వరకు, గతంలో సుచరిత గారు, ఇప్పుడు వనిత గారు, వీళ్ళిద్దరూ కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే కదా. కానీ ఎస్సీలు చనిపోయినా కూడా, ఎస్సీల మీద దాడులు జరుగుతున్నా కూడా, ఎస్సీలను ఇబ్బంది పెడుతున్నా కూడా ఎక్కడా ఒక్కరోజు కూడా మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
అంటే ఉత్సవ విగ్రహాలుగానే చేశాడు తప్ప ఎవరు కూడా వ్యక్తిగతంగానో లేకపోతే సమాజానికి స్పందించే విధంగా ఏ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ లేరు ఆ పార్టీలో. అలా ఏదన్నా మనసు ఉండాలి బయటకు వచ్చేసారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే చేసేవాళ్ళే.
హుహుహుహు.
ఆ రోజే కనుక వాళ్ళు ఖండించినట్టయితే ఎవరన్నా ఈ దాడులు వీటి గురించి అప్పుడే అడ్డుకట్టబడేది.
హుహు.
పరిపాలన మన శాసనసభ్యులే మనకు ఎదురు తిరుగుతున్నారు అని చెప్పని పరిపాలనా పరంగా కొంచెం జాగ్రత్త చేసేవాడేమో. కానీ ప్రోత్సహిస్తున్నారు, దాడులు చేసిన వారికి పదవులు ఇస్తుంటే మిగిలిన వాళ్ళు కూడా చూస్తా కూర్చున్నారు, మనకెందుకులే, వాళ్ళందరికీ బాబాయ్ గారు గుర్తొస్తున్నారు, లేకపోతే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారు గుర్తొస్తున్నారు, డాక్టర్ గారు గుర్తొస్తున్నారు, సుధాకర్ గారు.
హ్మ్.
భయపడ్డారు ఒక రకంగా. భయపెట్టి అధికారంలో ఆయన కొనసాగాడు ఇప్పుడు దాకా.
హ్మ్. హుహుహుహుహు.
ఈ మధ్య కొత్తగా వినపడుతుంది కదా, తెలంగాణలో లాగా అక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని.
అవునవునవును.
అంటే ఇలా గుట్టుమట్లన్నీ చేతిలో పెట్టుకొని వీళ్ళని భయపెట్టి ప్రలోభ పెట్టి పరిపాలన సాగిస్తున్నాడు. కాబట్టి అందరి సమాచారాలు ఎవరు మాట్లాడుకున్నా వాళ్ళకి ఆరక్షణలో తెలిసిపోతాయి. కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని వ్యూహ ప్రత్యూహాలు వేసుకుంటూ ముందుకెళ్తున్నారని భావిస్తున్నాం.
సో ఇప్పుడు వ్యక్తిగత దూషణల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించారు కాబట్టి నోటీసులు పంపించారు. కానీ ఇప్పుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, చాలా ఘోరంగా కూడా మాట్లాడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అప్పుడు ఎందుకు నోటీసులు పంపించలేదు?
ఇప్పుడు ఎన్నికల నిబంధనలు వచ్చినప్పుడు పరిస్థితి వేరు, రానప్పుడు పరిస్థితి వేరు. ఎన్నికల నిబంధనలు వచ్చిన తర్వాత వ్యక్తిగత దోషంలే కాదు, కొన్ని అంటే ప్రభుత్వానికి సంబంధించి కొన్ని కూడా ప్రకటించకూడదు.
ఓకే.
మేమేం చేస్తాము ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించాలి తప్ప మిగిలిన అంశాలు ఎత్తకూడదు, వ్యక్తిగతంగా అసలు ఎత్తకూడదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అమల్లో ఉంది కాబట్టి ప్రభుత్వం వాళ్ళది కాదు కాబట్టి, నిన్నటిదాకా ప్రభుత్వం వాళ్ళే కాబట్టి ఇష్టం వచ్చినట్టు బాధితుల్ని నిందితులుగా తెచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు, పబ్బం గడుపుకున్నారు, బెదిరించారు, నిర్బంధం చేశారు, అవసరమైతే హత్యలు జరిగినాయి, దాడులు జరిగినాయి.
ఓకే.
ఈ ప్రభుత్వ హయాంలో ఇంతవరకు భారతదేశంలో ఏ ప్రభుత్వంలో జరగనట్టుగా దళితుల మీద దాడులు జరిగినాయి, మూడు వేల ఆరు వందల మంది మీద దాడులు జరిగినాయి. మరి వాళ్ళ మీద కేసులు పెట్టారు, చాలా ఇబ్బందులు పెట్టారు, ఎంతోమంది చనిపోయారు. ఈ ప్రభుత్వంలోనే కదా జరిగింది. మరి ఇంకా నేను దళితుల తరపున ఆయన చెప్పుకోవడానికి సిగ్గుండాలి కదా. ఆలోచిస్తున్నారు ప్రజలందరూ కూడా ఈరోజు. ఇప్పుడు మీరు అన్నట్టు వ్యక్తిగత దోషంలు ఎవరు చేసినా తప్పే.
అవును.
ఈయన కొంచెం పరాకాష్ఠకి వెళ్ళింది, ఈయన ఈయన చూసి మిగిలిన వాళ్ళు చేస్తూ ఉన్నారు.
ఓకే.
వాళ్ళు అసలు వ్యక్తిగతంగా ఏం మాట్లాడుతున్నారో చూస్తున్నారు కదా. కాబట్టి మంత్రులు అలానే మాట్లాడుతున్నారు, శాసనసభ్యులు అలానే మాట్లాడుతున్నారు, నాయకులు అలానే మాట్లాడుతున్నారు, సకల శాఖ మంత్రి కూడా అలానే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటే వాళ్ళ దాన్నే ఎన్నుకున్నారు, భయపెట్టాలి, ప్రలోభ పెట్టాలి, అలాగే పథకాల ద్వారా మేము లబ్ధి పొందాలనుకుంటున్నాం తప్ప పరిపాలన పరంగా అనేది ఆలోచన అయితే లేదు కదా. మరి ఇంకా వాళ్ళకి వ్యక్తిగత దోషం తప్ప ఇంకేమొస్తాయి చెప్పండి?
ఇప్పుడు ఎలక్షన్ నిబంధనలు వచ్చాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలిసే ఉంటుంది కదా, మరి తెలిసి కూడా చేశారా?
అంటే నిర్లక్ష్యం, నన్ను ఎవరేం చేస్తారులే, నన్ను ఎవరేం చేయలేరు, ఈ రాష్ట్రంలో పోలీస్ అధికారులు నా చేతిలో ఉన్నారు, ఎవరన్నా నిబంధనలు ఏదన్నా అమలు చేసినా కూడా అమలు చేయాల్సిన అధికారులే కదా, అధికారులందరూ నా చెప్పు చేతల్లో ఉన్నారు, ఎన్నికల ఎన్నికల కమిషన్ ఇస్తుంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలియదు ఇది అనే ధైర్యం ఆయనకి, నిర్లక్ష్యం.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ ఇప్పటి వరకు మీరు అన్నట్టు ఎంతమందికి నోటీసులు పంపించినా సరే నోటీసులు పంపించిన వరకే తప్ప తర్వాత దాన్ని అమలు పరచలేదు అని చెప్పారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అదే జరుగుతుందంటారా?
అదే జరుగుతుంది, దాంట్లో అనుమానమే ఉంది, నిస్సందేహంగా అదే జరిగింది.
ఓకే.
గతంలో చర్యలు తీసుకోలేదు కదా, ఇప్పుడు చర్యలు తీసుకుంటారన్న నమ్మకం నాకైతే లేదు.
Thank you sir.